భారత్ మాతా కే జై.
महाराज के, छत्रपति शिवाजी महाराज के, क्षत्रिय पुत्र प्रौढ़ प्रताप महाराज के, क्षत्रिय पुत्र प्रौढ़ जय जय माता, जय जय बोलो जिजिया माता की जय, बोलो शिवाजी हिंदू धर्म सम्राट शिवाजी महाराज के जय भवानी।
Nellore నగరంలోని శివాజీ సెంటర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహ ఆవిష్కరణ హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరాన విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు ఈ శివాజీ సెంటర్ అనే నామకరణం చేసి ట్రంక్ రోడ్లో గణేష్ ఉత్సవాలు ప్రారంభించి Nellore నగరం అంతా గణేష్ ఉత్సవాలని ఘనంగా నిర్వహించే కార్యక్రమాన్ని ప్రారంభించిన ఈ శివాజీ సెంటర్ మిత్రమండలి ఆధ్వర్యంలో, ఏబీవీపీ పూర్వ కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవం రోజు ఈ శివాజీ విగ్రహ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శివాజీ మహారాజ్ గారికి హృదయపూర్వకంగా వారికి నివాళులు అర్పిస్తూ, ఏదైతే శివాజీ మహారాజ్ గారు కన్న కలల్ని నెరవేర్చడం కోసం మనమంతా, ప్రత్యేకించి యువకులంతా కూడా ఆలోచించి సంఘటితంగా దేశానికి, దేశభక్తికి పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. మనందరం కూడా ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ హైందవత్వాన్ని దే నానా నరాన జీర్ణించుకుని దాన్ని బతికించడం కోసం పాటుపడ్డ మహనీయుల కోవకు చెందిన ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, రాజ్గురు, సుఖదేవ్ అలాంటి అనేక మంది జీవితాలని ఆదర్శంగా తీసుకొని వాళ్ళని నాయకులుగా భావించి వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా యువత జీవించాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ శివాజీ సెంటర్లో ఈ శివాజీ విగ్రహ ఆవిష్కరణ మనం నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే భారతదేశం ఇప్పటికే భారతదేశం అంతా కూడా సంఘటితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఏకోన్ముఖం కా అవుతా ఉంది. ప్రత్యేకించి ఈ దేశంలో కుహనా సెక్యులరిస్టులు, దాంతోపాటుగా అర్బన్ నక్కల నక్సలిజం ఏదైతే ఉందో, ఏర్పాటువాదం ఏదైతే ఉందో, దీని నుంచి తిరిగి త్వరగా మనం మేల్కొని వాళ్ళందరికి కూడా వేగంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దేశంలో హిందూ బంధువులందరూ కూడా మరింత జాగృతమైతేనే భారతదేశం అభ్యున్నతి, పూర్వ వైభవ స్థితి దేశానికి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఆ శివాజీ మహాదేవునికి నివాళులు అర్పిస్తా ఉన్నాను.
చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడ దిగ్విజయంగా మనం ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం, వేలాది మంది హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాము. అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చిరకాల కోరిక మాకు ఈరోజు తీరడం. మేమందరం కూడా చిన్నపిల్లలప్పటి నుంచి కూడా శివాజీ సెంటర్లో తిరుగుతుండేవాళ్ళమే. కానీ ఈ రోజుకి మాకు ఇది సాధ్యమైంది. దీనందరూ కూడా ఈ దీనికోసం కృషి చేసినటువంటి పెద్దలు, అదేవిధంగా యువకులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
తర్వాత వెంకయ్య నాయుడు కుమార్ మనల్ని అడిగిన సందర్భంగా వారు సో ఈ కార్యక్రమాన్ని.
నా మిత్రుడు సురేందర్ రెడ్డి గారు నాకు శివాజీ సెంటర్లో శివాజీ విగ్రహం పెట్టంది ఒక తీరని కోరికగా ఆగింది.
శివాజీ గారి తల్లి అయినటువంటి తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, మీ బంధువులకి పెళ్లిళ్ళు జరిగినప్పుడు మీ ఇప్పుడు తప్పనిసరిగా ఛత్రపతి శివాజీ యొక్క చిత్రపటం.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్ గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్ లో కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ ని భుజం తట్టి నంబర్ వన్ గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా three times, four times, five times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.